ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, సవీరము కట్టు. సవీరము అందరూ సవీరము కట్టు సవీరము కట్టు అంటారు. సవీరాన్ని ఎలా కట్టాలి అనే దాని గురించి నేను కొంచెం చెప్తా, మీరు వినండి. సవీరము ఎలా కట్టాలి అంటే ముందు మనం ఏం చేయాలా, ఎర్ర ఉత్తరేని ఆకు తెచ్చుకోవాలా. ఎర్ర ఉత్తరేని, ఇంతకుముందు గతంలో ఎర్ర ఉత్తరేని చెట్టు పెట్టే మీకు గుర్తుందో లేదో చూడండి ఒకసారి. ఎర్ర ఉత్తరేని, ఎర్ర ఉత్తరేని ఆకు తీసుకొచ్చి బాగా మన ఎలక్కాయంత ముద్ద చేయాల. ఆకును ఎంత చేయాలా, ఎలక్కాయ ఎంత ఉండాల ముద్ద, ఏది ఉత్తరేని ఆకు. ఆ ముద్దను తీసుకొని ఆ ముద్దలో ఈ సవీరం ఎంత, ఓ 10 గ్రాములు పెట్టండి చాలు. 10 గ్రాములు సవీరం పెట్టి బాగా ముద్దను సీల్ చేయండి. బాగా ముద్దను ఏం చేయాలా, మంచి సీల్ ఇవ్వాల, బంతి సీల్ ఇవ్వాల. బంతి సీళ్ళు గుడ్డ మీద గుడ్డ గుడ్డ మీద కూడా ఒక 9 సీళ్ళు ఇవ్వాలి మిత్రమా. 9 సీళ్ళు ఇచ్చి ఆ 9 సీళ్ళు ఇచ్చిన తర్వాత బాగా ఆరబెట్టండి. ఆరబెట్టి 3 పుటాలు వేయాల, సీలు ఓడదీయకుండా. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, సీలు ఓడదీయకుండా 3 పుటాలు వేయాలి. ఎంతెంత పిడకలు వేయాలి చెప్తున్నా నేను మీకు. 3 పుటాలకు గాను ఎంత, 5 పిడకల కానించి లోపు 5 4 3, 5 4 3, లేక 3 పిడకలై 3 పుటాలు వేయండి, బాగుంటుంది. ఇంకా 3 పిడకలతోటి 3 పుటాలు వేయండి. వేస్తే నీకు సవీరము మంచి కట్టు కట్టుద్ది మిత్రమా. ఈ సవీరము మనము జాగ్రత్తగా వాడుకోవచ్చు, ఓకేనా? ఆ విధంగా వాడుకుంటే మీకు మంచి మెడిసిన్కు బాగా పనిచేస్తుంది. ఇట్లా రెండు విధాలుగా పని అయ్యే అవకాశం ఉంది మిత్రమా, ఓకేనా? ఆ విధంగా చేసుకోండి. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.